కూతురా బంధువుల తల్లి.
నువ్వు బంధువులు మీ ఇళ్ళకి దారమ్మ బయలుదేరిపోయావు.
బంధువుల మీ ఇంటికి దారమ్మ బయదెళ్ళిపోయారు.
పట్టోళ్ళు పది మంది దారమ్మ మోసోరు నలుగురు.
పట్టోడి పది మంది దారమ్మ మోసేది నలుగురు.
నువ్వు పది మంది జట్టీలకి కూతురా పట్టు తీసుకుపోయి
పది మంది జట్టీలకి కూతురా పట్టు తీసుకుపోయి
కాలేటి అగ్గిలోన కూతురా కట్టాలు తీరేను.
కాలేటి అగ్గిలోన కూతురా కట్ట తీరిపోయి
ఓరి మండేటి మంటలోన దారమ్మ మాటలెక్కడా పోయి.
మండేటి మంటలోన దారమ్మ మాటలు ఎక్కడికి పోయి.
ఓరి చిలక పలుకులు చెప్పవా దారమ్మ చిన్న నోములు చెప్పు.
చిలక పలుకులు చెప్పవా దారమ్మ చిన్న పలుకులు చెప్పు.
నువ్వు అంశ పలుకులు చెప్పవో దారమ్మ వాడి తప్పున్నావు.
హంస పలుకులు చెప్పవా దారమ్మ వాడి తప్పున్నా.
నువ్వు దేవుడా సెలవాయినా దారమ్మ దేవలోకం పోయి.
దేవుడా సెలవాయన దారమ్మ దేవలోకం పోయి.
రామమ్మ కూతురా వారు
వారు రామమ్మ కూతురా కట్టి నిల్లొగ్గావు, మా అమ్మని ఒగ్గావు, అన్నయ్యల్ని ఒగ్గావు, కొడుకుల్ని ఒగ్గావు, తమ్ము తమ్ముల్ని ఒగ్గి
రామమ్మ కూతురా నువ్వు కట్టి నీళ్ళు ఒగ్గావు. నువ్వు మామనే ఒగ్గావు. అన్నయ్యల్ని ఒగ్గావు. తమ్ముల్ని ఒగ్గావు. తమ్ము తమ్ములను ఒగ్గి ఓరి నీ పేరు మరలాక నువ్వు తల్లిదండ్రిని నొగ్గి నువ్వు ఏ లోకం వెళ్ళావు.
నీ పేరు మరలేక తల్లిదండ్రులు నొగ్గి ఏ లోకం వెళ్ళేవు, ఎవరెవరు గుల్లోను వడ్డాది వెంకన్న మాడుగుల మోదమ్మ మత్స్యగుండంలోను మాధవుడ.
ఎవరెవర గుళ్ళోను నువ్వు వడ్డాది లెంకన్నా మాడుగులు మాదమ్మ నువ్వు మచ్చి గుండవలోను మాధవుడ గుళ్ళోను.